కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ వాక్యంను ధ్యానించుట కొరకై ప్రభా నీ పాసంలో చేరి ఉంటుండగా పవిత్రాత్మదేవ మీరే అధ్యక్షుడు ఉండి మాకు బోధకుడు ఉండి మీరు బోధించమని, నీ నామను గొప్ప చేసుకోమని, అల్పినను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనము గాదు యొక్క మరి ఏడవ కుమారుడిని గురించి నేర్చుకుంటున్నాం. అతని పేరు ఆరియేలి. అరేలి అనగా దర్శనము అని అర్థం, వెలుగు లేక దర్శనము అని అర్థము. ప్రియమైన బిడ్డలారా, సంఘంలో ఉన్నటువంటి యొక్క విశ్వాసులకందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనము కలిగిన వారుగా ఉండవలసిన వారని ఉన్నాం. అనగా ప్రతి ఒక్కరు కూడా ఒక దర్శనము కలిగిన వారుగా ఉండవలసినటువంటి వారముగా ఉన్నాం. దీనికి ముందుగా మనము నేర్చుకున్న రీతిగా ఎప్పుడే దానినే మనోనేత్రములు వెలిగింపబడుట అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి మానవుడు అనగా రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరూ ప్రియమైన బిడ్డలారా, వారి యొక్క మనస్సులో వారి యొక్క ఉద్దేశాల్లో అనేక రకాల దర్శనంతో ముందుకు వెళుతూ ఉంటారు. అనేక సార్లు కూడా ఈ లోకరీతిగా చూసినప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని, విజన్ థర్టీ అని ఇలా రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం. అంటే దాని అర్థం ఏంటిదంటే, మరి ఫలానా సంవత్సరం లోపు మరి ఈ ఈ పనులు మేము చెయ్యాలి, లేకుంటే ఆ యొక్క స్థాయికి మేము చేరాలి అన్నటువంటి యొక్క ఒక గురితో ప్రియుల లోకరీతిగా ముక్కలు పరి లోకరీతిగా ప్రియమైన బిడ్డలారా ముందుకు సాగుతూ ఉంటారు. దాని కొరకు రాత్రి పగలు ప్రయాసపడి కష్టపడుతూ ఉంటారు. అయితే ప్రియులారా, దైవికముగా ఒక ఆత్మసమైన వ్యక్తి ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తు యొక్క సువార్త వింటాడో ఆ వ్యక్తి యొక్క మనోనేత్రాలు వెలిగింపబడుతుంది. అనగా అసలు సువార్త మనం దీనికి ముందు చూసుకున్నాం, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని దేవుని సువార్త వచ్చినప్పుడు తానేంటిదో తన స్థితి ఏంటిదో గ్రహించి తన తన పాపాన్ని ఒప్పుకొని ఈ లౌకిక సంబంధమైనటువంటి ఆలోచనలను లేకుంటే ఈ లోకరీతిగా ఉన్నటువంటి యొక్క ఉద్దేశాలను, గురిని పక్కన పెట్టి పరలోకం వైపు లేకుంటే ప్రభువైన యేసు క్రీస్తు వైపు చూడటం ప్రారంభిస్తాడు. ఇక మీదట ప్రభు ఏ యొక్క త్రోవనైతే నాకు చూపించాడో ఆ త్రోవ నడవాలని ప్రియులారా, లేకుంటే పరలోకం ఒకటి ఉందని అక్కడికి నేను వెళ్ళాలి అని, ఈ లోకము ఏమాత్రం కూడా ప్రియులారా యోగ్యమైనది కాదని, శాశ్వతమైనది కాదని గ్రహించి తన హృదయము తన మనస్సు పరలోక వైపు చూడటము, అంటే పరలోకానికి వెళ్ళాలనేటువంటి యొక్క ప్రియులారా దృష్టి అతనికి వస్తుంది. ప్రియులారా, ఆ పరలోకంకు వెళ్ళాలి అన్నటువంటి యొక్క మనసుతో తను తాను ప్రభుకు సమర్పించుకొని ఆ రీతిగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు. అందుకే సువార్త, అసలు సువార్త ఏంటంటే పరలోకాన్ని చూపించడం. ఆ పరలోకము వెళ్ళటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి శరీరధారిగా ఏ కార్యాలు చేశాడని విశ్వసించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పరలోక ప్రయాణాన్ని కొనసాగించడం. ఆదరించి కూడా తన యొక్క మనసులో, తన యొక్క ప్రియులారా, తన యొక్క ఉద్దేశములో లేకుండా ఒక దివ్యమైనటువంటి యొక్క దర్శనం అతనికి కలుగుతుంది. ఏంటిదంటే నేను పరలోకానికి వెళ్ళాలి, ఈ లోకము ఈ లోకం అంతా నాశనం కాబోతుంది, ఇది నటన, నేను పరలోకానికి వెళ్ళాలి. ఆ పరలోకానికి వెళ్ళాలంటే నేను ఏ రీతిగా సిద్ధపడాలి ఈ లోకంలో అన్నటువంటి యొక్క ప్రియమైన బిడ్డలారా దర్శనముతో విశ్వాసి ప్రయాణం ప్రారంభిస్తాడు. ఆ యొక్క దర్శనము చివరి వరకు ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి విషయం ఇలాంటి ఒక దర్శనం కలిగి ఉంటాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను దేని కొరకు పట్టబడితినో దానిని ఏం చేస్తున్నాను, పట్టుకోవడానికి పరిగెత్తున్నా అంటున్నాడు. ఇప్పటికే నేను పట్టుకున్నానని నేనేమంటలేదు, అనటం లేదు. మనం చూస్తున్నాం కదండి, ఎక్కడ అది ఫిలిప్పీ రాసిన పత్రికలో అనుకుంటాను, చదువుదాం ఒక మాట.
పన్నెండవ వచనం చదువుదాం. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇది వరకే నేను గెలిచితినైనను, ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొందితినైనను నేను అనుకోవటం లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలనని పరిగెత్తుతున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిర పడుచున్నా వేగిర పడుచున్నాను అంటున్నాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి అపోస్తలుడు పౌలు యొక్క దృష్టిలో ఏముంది? ఎలా దృష్టి కలిగి ఉన్నాడు? నేను దేని కొరకు పట్టబడ్డాను, దాని దగ్గరికి ఏం చేయాలి? నేను పరిగెత్తాలి. ఇది అసలైన దృష్టి. దీని మనోనేత్రం వెలిగింపబడ్డాడు, నేను మనోను వెలిగించబడింది అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తాడు. అంటే దృష్టి మారింది, దాన్ని మనసు మారడం అంటారు. దీనికి ముందు లౌకిక సంబంధమైన లోకాన్ని చూస్తూ ఉన్నాడు ఒక వ్యక్తి. ఎప్పుడైతే దేవు సువార్త వెలుగు ప్రకాశించిందో అప్పుడు ప్రియమైన బిల్లారా, ఎప్పుడైతే మనోనేత్రం వెలిగింపబడిందో అప్పుడు ప్రియులారా ఆయన చేరవలసిన గమ్యస్థానాన్ని ఏం చేస్తాడు? గుర్తించగలుగుతాడు. అప్పుడు తన గమ్యస్థానము లేదా గురి ఎద్దకు ఏం చేస్తాడు? పరిగెత్తడం ప్రారంభిస్తాడు. అలాంటి వ్యక్తి వెంబడి లోకం పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎన్నో రకాలుగా ఆటంకం కలగజేస్తుంది, ఎన్నో శ్రమలు, బాధలు, నష్టము కలగజేస్తుంది. ఎన్ని పరిస్థితి వచ్చినా కూడా ఆయన గురి మాత్రం ఏం కాదు, తప్పిపోడు. ఒకవేళ గిన వాడికి భయపడి ఒకవేళ మరలా తిరిగి లోకాన్ని చూస్తే మాత్రము అతడు నశించిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రియులారా, దర్శనం సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా ఏం కలిగి ఉండాలి? ఒక దర్శనం కలిగి ఉండాలి. అదేంటి? నా కొరకు ఒక పరలోక రాజ్యం, ఆ నూతన యెరూషలేము పట్టణం సిద్ధపాటు అవుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, కాబట్టి ఎప్పుడైతే వెలిగింపబడ్డారో, ఎవరైతే దర్శనం కలిగి ఉన్నారో, అంటే ఎవరైతే ఆ యొక్క దర్శనం పొంది ఉన్నారో, అంటే ఎవరి మనోనేత్రం వెలిగించబడిందో వారి యొక్క లక్షణాలు ఏంటిది అని మనం చూసినప్పుడు పోయినసారి మనం చూసాము, ఆ వ్యక్తి మొట్టమొదట చీకటి నుంచి ఆశ్చర్య వెలుగులోనికి వచ్చినటువంటి వాడు. కాబట్టి ఎవరైతే వెలుగులో ఉన్నారో వారికి ఏం చేస్తారు? సమస్తము తేటగా తెలుస్తుంది, వాస్తవం తెలుస్తుంది, ఏం చెయ్యాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుస్తుంది.
ప్రియులారా, రెండోది, వెలుగులో తన బలహీనతలన్నీ తెలుస్తుంది. ఇది ఆల్రెడీ మనం దీనికి ముందు చూసుకున్నాం పోయినసారి. అయితే రెండో లక్షణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం చదువుదాం. మొట్టమొదటి ఏమో ప్రియులారా, వెలుగులో ఉంటాడు ఆ వ్యక్తి. వెలుగున్న వ్యక్తి యొక్క లక్షణాలు ఏంటిదో మీకు అందరికీ బాగా తెలుసు. పోయినసారి మనం నేర్చుకున్నాం, దాని గురించి మేము రెండో రెండో విషయాన్ని మనం నేర్చుకుందాం. ఈ యొక్క వెలుగు దర్శనం కలిగిన వ్యక్తి యొక్క రెండో లక్షణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, శరీర సంబంధమైనటువంటి స్థితి నుంచి ఆత్మీయ స్థితిలోకి వెళ్ళిపోతాడండి. అన్నమాట అర్థమవుతుందా? చూడండి, ఇక్కడ చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం నుంచి. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రం దేని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకొను మనయందు. ఏ వ్యక్తి అయితే అసలు సిసలు దర్శనం పొందుతాడో ఆ వ్యక్తి ఆత్మ సంబంధంగా నడుచుకుంటాడండి. మరి అర్థమవుతుందా? చీకటి ఉన్న వ్యక్తి వెలుగులో ఉంటున్నాడు, వెలుగులోకి వచ్చేసాడు. First point. రెండోది, శరీర సంబంధమైన జీవితం నుండి ఆత్మ సంబంధమైన జీవితంలో ట్రాన్స్ఫర్ అవుతున్నాడండి. అర్థమైందండి? ఈ విషయం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అంటే ఎవరి ఎవరైతే ప్రియులారా ఈ దివ్య దర్శనము కలిగి ఉన్నారో వారు ఆత్మ సంబంధంగా నడుచుకుంటారు, ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉంటాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ నువ్వు ఇంకా శరీర సంబంధిగా ఉన్నావంటే నీవింకా ఆ యొక్క దర్శనము నీవు సరైన రీతిగా పొందుకోలేదని అర్థం. నీ కన్నులు ఇంకా తెరవబడలేదని అర్థం. ప్రేమ రారా విషయాన్ని పెద్దగా అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నేను తెలుసా ప్రియమైన పిల్లారా, ఏమన్నాడు? శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచు అనుసరించియే నడుచుకొను మన యందు.
దీనికి ముందు అపోజిన పౌలు ఏడో వచనం చూసి చదివినప్పుడు, ఏడో అధ్యాయం చూసినప్పుడు నేను శరీర సంబంధి అయి ఉన్నాను అంటున్నాడు. ధర్మశాస్త్రము కింద ఉన్నాను అంటున్నాడు. నాలో ఒక పాప నియమం ఉంది అంటున్నాడు. అయ్యో, ఈ పాప నియమం నన్ను ఎవరు విడిపిస్తారని ఏం చేస్తున్నాడు? రేపు ప్రశ్నిస్తున్నాడు. కానీ ఎనిమిదో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాడండి? నన్ను విడిపించను అంటున్నాడండి. రోమీయులకు ఎనిమిది రెండు, క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మిక నియమము పాప నియమముల నుండి నన్ను విడిపించెను. ఎప్పుడైతే యేసుకు సొంత రక్షణ అంగీకరించి క్రీస్తులోకి వచ్చావో ఏమవుతున్నావు? శరీర సంబంధివిగా ఉండలేవు. శరీర స్వభావాన్ని విడుదల పొంది ఏమవుతుంది? ఆత్మ సంబంధిగా అయిపోతున్నావు. పాప నియమం నుండి ఏమో విడుదల పొంది ఆత్మ నియమమునకు దాసుడు అవుతున్నావు. అప్పటి నుంచి ఆత్మానుసారంగా నడుచుకుంటావు. ఎవరైతే దివ్యమైన ఆ యొక్క మనోన్నత వెలిగింపబడిందో, ఎవరికైతే ఆ యొక్క పరలోకము గురించినటువంటి ఒక దర్శనం వారికి కలిగిందో, ఎవరైతే ఆ కల్వారి శిలువలో ప్రభు యేసు నా కొరకు మరణించి తిరిగి లేచాడు, నన్ను పాపం నియమం నుండి విడిపించడానికి అని ఎవరైతే అంగీకరించి తమ జీవనం అప్పగించుకొని ఆ కల్వారి శిలువ వైపు చూస్తారో, ఆయన ద్వారా విమోచన, ఆయన ద్వారా రక్షణ, ఆయన ద్వారా పరలోక రాజ్యం అని విశ్వసిస్తారు. ప్రియమైన పిల్లారా, వారి జీవితం ఏమవుతుంది? అప్పటి వరకు శరీర సంబంధమైన బ్రతుకు నుంచి ఏమవుతుంది? ఆత్మ సంబంధమైన వాడిగా మార్చబడుతున్నాడు. అప్పటి నుంచి ఆత్మ మనసు వస్తుంది, ఆత్మ సంబంధమైన మనసు వస్తుంది. అప్పుడు ఆత్మ సంబంధమైన విషయాల కొరకు ఏం చేస్తాడు తెలుసా? ప్రయాసపడడం ప్రారంభిస్తాడు. శరీర సంబంధ ప్రతి కార్యం నుంచి దూరం అవుతాడు. ప్రియులారా, అది కింద ప్రియులారా, ప్రియుల శరీర ఐదవ వచనంలో శరీరానుసారులు శరీర విషయం మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మనసునుంతురు. శరీరానుసార మనసు మరణము, ఆత్మానుసార మనసు జీవమును సమాధానం ఉన్నది. ఏలయనగా శరీరానుసార మనసు దేవుని విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రం లోబడదు, ఏ మాత్రం లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచగలరు, సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడైన వాడు కాదు. ఇక్కడ మొత్తం శరీర నియమాల గురించి ఆత్మ నియమం గురించి రాయబడి ఉంది ప్రియమైన బిడ్డ.
ఎవరైతే శరీర నియమం నుంచి లేదా పాప మరణ నియమం నుంచి విడుదల పొందారో వారేమవుతారు? ఆత్మానుసారంగా నడుచుకుంటారు, ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉంటారు. అలాగే కింద చదివినట్టే ప్రియులారా, ఆ పదమూడవ వచనంలో ప్రియులారా, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల సావలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీరం చంపిన యెడల మీరు ఆ చంపిన యెడల జీవించెదరు. ఎవరైతే ప్రియులారా ఏమవుతారు? శరీరం ఆ శరీర కార్యాలు ఏం చేస్తారంట? చంపుతారంట. వింటున్నారండి? ఆత్మ చేత ఏమవుతారు? శరీర కార్యాన్ని చంపుతారంట. అంటే ఈ శరీర కార్యాలను ఏం చేస్తారు? ఒక్కొక్కటి చంపుతారు, కానీ దాన్ని పెంచి పోషించరు. శరీర కార్యాల గురించి మనందరికీ తెలుసు కదా, గలతీ రాసిన పత్రిక మనం చదువుతాం, ఇంకా చాలా ఉన్నాయి. శరీరం గురించి చింతించడం, శరీరం గురించి ఆలోచన చేయటం, అలాగే శరీర కార్యాలకు ఊత ఇవ్వటం, ఊత అంటే దానికి దాన్ని అనుసరించడం, ఇవన్నీ ఏంటిది? శరీర సంబంధమైన మనసు అండి. కానీ ఏ వ్యక్తి అయితే పరలోక దర్శనం కలిగిందో, ఆ ఉన్నతమైనటువంటి ఆ పిలుపు లేదా ఉన్నతమైన స్థానం అర్థమైందో, ఆ వ్యక్తి ఏం చేస్తాడు? లత నేను ఆత్మానుసారం నడిపించబడాలి, శరీరము గురించి చింతించడానికి లేదు, శరీర కార్యాలు నాలో ఉండి నాలో రావడానికి వీలు లేదు. ఏం చేస్తాడు? దేవుని ఆత్మ ఏదైతే చెప్తుందో, దేవుని ఆత్మ ఏ వాక్య ప్రత్యక్ష అయితే నాకు అనుగ్రహిస్తుందో ఆ ప్రత్యక్షతను ఏం చేస్తాను? అనుసరించి నేను నడుచుకుంటాను. దేవుని వాక్యానుసారంగా జీవించడం ప్రారంభిస్తాడు. దాని కొరకు నష్టమైనా, కష్టమైనా, నిందలైనా, బాధలైనా, అవమానాలైనా ఏం చేస్తాడు? అన్నిటినీ ప్రియమైన పిల్లారా తట్టుకోవడానికి ప్రేమ ద్వారా స్వార్థము, స్వయం అన్నింటినీ కూడా చంపడానికి ఏం చేస్తాడు? ముందుకు సాగుతాడు. అర్థమైందండి? విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎవరి మనోనేత్ర వెలిగించబడిందో, ఎవరికైతే ఆ పరస్పరమైన దర్శనం కలుగుతుందో ప్రియమైన బిడ్డలారా, వారేమవుతారు? ఆత్మ సమైన బిడ్డగా మార్చబడతారు, ఆత్మ సమైన వారిగా నడిపించబడతారు, ఆత్మనసు నడుస్తారండి. అదే కింద రాయబడిన మాట పద్నాలుగులో, దేవుని ఆత్మ ఎందరూ నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉందరు.
దేవుని ఆత్మ పొందడం గొప్పది కాదండి. మంచిదే, పరిశుద్ధాత్మ పొందుకున్నా మంచిదే, అన్ని భాషలు ఆరాధిస్తున్నా మంచిదే, బహుశా కృపావరాలు కూడా కలిగి ఉండటం మంచిదే. కానీ దానికంటే మించి ఏం చేయాలి తెలుసా? ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆత్మ ద్వారా నడిపించబడాలి. దానికి నువ్వు పరిపూర్ణంగా పరిశుద్ధంగా సమర్పణ చేసుకోవాలి. ఎందుకంటే నేను సిద్ధ పరిశోధన వచ్చింది ఎందుకు తెలుసా? నీ స్వభావాన్ని మార్చడానికి, ఇంకా నువ్వు పొందిన దర్శనము క్లియర్ చేయటం కొరకు. ఈ దర్శనం ఇంకొక విషయం కూడా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం, నువ్వు అడుగులు ముందుకు వేస్తున్న కొలిది నీ దర్శనం ఏమో క్లియర్ అవుతూ ఉంటుంది. అర్థమైందండి? క్లియర్ అవుతూ ఉంటుంది, క్లారిటీ వస్తూ ఉంటుంది. అంటే నీవు దేని దగ్గర ఎక్కడికైతే వెళ్తున్నావో, ఏం పొందుకోబోతున్నావో, ఏ స్థలానికైతే చేరు చేరుకోబోతున్నావో ఆ స్థలంను గురించినటువంటి యొక్క పరిపూర్ణమైన విశ్వాసము, పరిపూర్ణమైన స్థిరమైన మనసు, పరిపూర్ణమైనటువంటి ఏమొస్తుంది ప్రియులారా? ఆ ఒక ఏమంటారు దాన్ని, ఒక నిధి వస్తుంది ప్రియులారా, కన్ఫర్మేషన్ వస్తుంది నీలో. ఉదాహరణకి ప్రియమైన పిల్లలు, అబ్రహాము ప్రయాణం చేస్తూ చేస్తూ యాక్చువల్గా దేవుడు అబ్రహాముకి పరలోకం గురించి కానీ ఆ పునాదుల పట్టణం గురించి ఏది చెప్పలేదు. ఆయన చెప్పిందల్లా కూడా ఆ యొక్క కానానుని ఇస్తానని మాత్రం వాగ్దానం చేశాడు. కానీ దేవునితో కలిసి నడుస్తుండగా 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 అతనికి ఒక పరలోక సంబంధమైన దర్శనం అతనికి దొరికిందండి. దేవుడు యొక్క పట్టణాన్ని, పునాదులు గల పట్టణాన్ని ఏం చేస్తున్నాడు? నిర్మిస్తున్నాడు. అసలైంది అక్కడ ఉంది, నేను అక్కడికి వెళ్ళాలని ఏం చేశాడు? వాంఛతో తను తాను ఈ లోకంలో ఏం చేశాడు? పరదేశిగా యాత్రికునిగా చేసుకున్నాడు. తనకు ధనం ఉంది ఉంది కాబట్టి ఒక స్థలము కొనుక్కొని ఒక చక్కటి అంతఃపురం కట్టుకుందాం, ఎలాగో ఇది మాదే కదా ఫ్యూచర్లో అని అనుకోలేదు.
ఎందుకు చెప్తున్నా అంటే, తన భార్య చనిపోయినప్పుడు సమాధుల కొరకు ఏం చేశాడు? ఒక స్థలాన్ని కొన్నా డబ్బులు ఇచ్చి. అలానే ఇళ్ళ కొరకు కొనలేడండి? కొనగలడు. కానీ ఈ లోకం నాది కాదు, మనం ఉండబోయేది ఇక్కడ కాదు, నేను ఎక్కడ ఉండబోతున్నాను? దేవుడు ఒక పట్టణాన్ని కడుతున్నాడు, అక్కడ నేను ఉంటానని ఏం చేస్తున్నా అంటే ఈ లోకంలో పరదేశ యాత్రికుడిగా సాగాడు. అలాగే తన పిల్లల పిల్లలు కూడా ఏం చేశాడు? అదే ఉపదేశం చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే శరీర సంబంధంగా జీవించడండి. ఏ వ్యక్తి అయితే ఒక దర్శనం పొందాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడు? శరీర సంబంధంగా నడవడు, శరీరం అనుసరించడు, శరీర సుఖం గురించి ఆలోచన చేయడు, ఆత్మానుసారంగా నడుచుకుంటాడు. విషయం ప్రతి ఒక్కరు బాగా మనం అర్థం చేసుకోవాలండి. అందుకే అంటున్నాడు ప్రియులారా, గలతీ రాసిన పత్రికలో కూడా, గలతీ రాసిన పత్రికలు చదువుదాం, అందరూ కూడా రాయబడి ఉంది. ఐదవ అధ్యాయం పదహారవ వచనం, ఐదు పదహారు. నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారం నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు. కింద మనము ఇరవై చదువుదాం. మనము ఆత్మను అనుసరించి జీవించే వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఇరవై ఇంట్లో చూసినట్లయితే, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ లక్షణాలు కలిగి ఉండడానికి ప్రయాస పడతాడండి. ఇదే మనోనేత్రాలు వెలిగింపబడినట్టండి. లేకుంటే అసలు సిసలు దర్శనం కలిగిన వ్యక్తి యొక్క లక్షణాలండి. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మన జీవితం ఏ రీతికి ఉందో పరిశీలన చేసుకుందాం. మనం నిజంగా దర్శనం కలిగి ఉన్నామా? దర్శనం కలిగి ఉంటే ఏమై ఉన్నాం? నేను వెలుగులో ఉండాలి, నేను ఆత్మసంబంధిగా ఉండాలి, విశ్వాసంతో కొనసాగి కొనసాగాలి. నిజంగా అటు రీతిగా ఆ లక్షణాలు కలిగి ఉన్నామా? లేకపోతే ఈ దినమే ప్రభువా నా మనోనేతను వెలిగించు, ఆ పరస్పరమైన దర్శనం కలిగిన వ్యక్తిగా అపోసిన పౌలు ఏ రీతిగా అయితే దర్శనం కలిగిందో ఆ దినం నుంచి అన్ని పెంటతో సమనగించుకొని ప్రభువా ఏం చెయ్యాలో, ఎలా జీవించాలో, తాను నడవలసిన త్రోవను తెలుసుకొని చూసిన వాడై పరిగెత్తున్నాడు. శరీరం కొరకు కాదు, కానీ ఆత్మ సంబంధమైన అంతరంగ పురుషునిలో ఎదుగుతున్నాడు. కనబడే దాని కొరకు కాకుండా, దృశ్యమైన దాని కొరకు కాకుండా అదృశ్యమైన దాని కొరకు పరిగెత్తున్నాడు. ప్రభు, నేను కూడా అట్టి లక్షణాలతో పరిగెత్తే కృప చూపించు, మరి కృప చూపించమని అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. మనమైతే వెలిగింపబడాలి ప్రియ సహోదరి సహోదరులు. మనకు ఆ దివ్య దర్శనం కావాలి. దర్శనం కలిగిన వ్యక్తి ఏ ఒక్కరు కూడా చీకట్లో జీవించలేడు. తను ఏం చెయ్యాలో, తను నడవలసిన మార్గం అతనికి చక్కగా కనబడుతుంది. దైవ వాక్యం అతనికి తెలియపరుస్తుంది. ఒక దర్శనం పొందిన వ్యక్తి శరీర సంబంధమైన జీవితం జీవించడు, ఆత్మ సంబంధమైన జీవితం జీవిస్తాడు. ఆత్మీయమైన సంబంధమైన వ్యక్తిగా ఉంటాడు. ఆత్మీయ ఆలోచన కలిగి ఉంటాడు. ఆత్మ ద్వారా నడిపించబడతాడు. Hallelujah, praise the Lord. Thank you Jesus, thank you Jesus. ఒక దేవ దర్శనం కలిగిన వ్యక్తి, Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. విశ్వాసంతో కొనసాగుతాడే, విశ్వాసం అడుగు వేస్తాడు. హల్లెలూయా. తన యొక్క సుఖకరమైన జీవితాన్ని ఏమాత్రం కోరుకోడు. ఉన్న దాన్ని విడిచిపెట్టుకొని పేతురులాగా నీళ్ళ మీద అడుగులు వేస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరిని చూడడు, ప్రభువును మాత్రమే చూస్తాడు. వారితో వీరితో చూడడు. వాళ్ళు నడుస్తున్నారా, వీళ్ళు నడుస్తున్నారా, వాళ్ళు అడుగుతున్నారా, వాళ్ళు చూడడు. ఒక మనోనేత్ర వెలిగించబడిన వ్యక్తి, ఒక దర్శనం కలిగిన వ్యక్తి ప్రభువును మాత్రం చూస్తాడు. కాబట్టి ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందో, ప్రభు ఏం బోధిస్తున్నాడు, ఆ బోధ విని ఆ ప్రకారం అడుగులు ముందుకు వేస్తాడు. ఆయన అడుగుజాడ నడిస్తే మాత్రమే నువ్వు చేర గమ్యస్థానం చేస్తావు. Hallelujah, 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 hallelujah. Thank you Father. Hallelujah. ఈ రాత్రికి మా మనల్ని తెరవచేయి ప్రభు, మా కళ్ళను ధూళి దుమ్ము తొలగించు ప్రభు. హల్లెలూయా.
నిజమైన దర్శనం మాలో ఒక్కొక్కరికి దయచేయండి. రాత్రి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ యొక్క మనోనేత్రం వెలిగించండి. ఏ దర్శనం ఆనాడు పౌలుకి అనుగ్రహించావో, ఏ దర్శనం అపోస్తలుడైన పౌలు సంఘానికి ఉపదేశం చేశాడు, ఆ యొక్క ఉపదేశం ఈ రాత్రి కాదు ప్రచురపరుస్తుండగా నీ బిడ్డల యొక్క మనోనేత్రం వెలిగించండి. ఆది శతాబ్దపు విశ్వాసులు కలిగి ఉన్న దర్శనము నీ బిడ్డలందరూ కలగ చేయండి. ఆది సంఘంలో ఉన్నటువంటి యొక్క దర్శనము ప్రతి విశ్వాసికి అనుగ్రహించండి. ఇలా మా సంఘంలో అనుగ్రహించండి. అందరూ కూడా ప్రభు అటు దర్శనంతో మేము పరిగెత్తి మేము చేరవలసిన గమ్యస్థానం చేర్చినట్లుగా వాళ్ళు ప్రతి ఒక్కరి కృప అనుగ్రహించి నడిపించి నామం గొప్ప చేసుకోమని, ప్రతి ప్రతి దీవించమని నామం గొప్ప చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుని యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం దర్శనం కలిగిన ప్రతి బిడ్డకు, ఆ పరలోకమైన దర్శనం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా, ఆ దర్శనంతో పరిగెత్తున్న ప్రతి బిడ్డకు కూడా రాకపై తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.